కరెంటు బిల్లులు పెంచాల్సిందే, అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశం. ఆదాయ వనరులు, టారిఫ్ మధ్య తేడా ఉండొద్దు, ఒకవేళ ఉన్న మూడు శాతానికి మించరాదు. ఇకపై లేట్ పేమెంట్ సర్చార్జీలు, ఆదాయ వ్యత్యాసాన్ని కలిపి మూడేళ్ల వసూలు చేసుకోవాలి. ఓపెన్ యాక్సెస్ వినియోగదారులపై ఛార్జీల బాదుడు వద్దు. విద్యుత్ నిబంధనలు రెండు వేల నాలుగు పేరుతో గెజిట్ ప్రకటించిన కేంద్రం. వినియోగదారులకు విద్యుత్ సరఫరా చేసేందుకు విద్యుత్ పంపిణీ సంస్థలు చేసే మొత్తం వ్యయాన్ని విద్యుత్ బిల్లుల రూపంలో రాబట్టుకోవాల్సిందేనని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఆదేశించింది. మొత్తం వ్యయాన్ని రాబట్టుకునే క్రమంలో వినియోగదారుల విద్యుత్ ఛార్జీలను ఎప్పటికప్పుడు పెంచాలని స్పష్టం చేసింది. ఈ మేరకు కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ ఈ నెల పదిన విద్యుత్ సవరణ రెండు వేల పద్నాలుగును ప్రకటిస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. తదుపరి ఆర్థిక సంవత్సరంలో విద్యుత్ సరఫరా చేసేందుకు అవసరమైన ఆదాయానికి సంబంధించిన అంచనాలను కూడా సంబంధిత రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ప్రతి ఏటా నవంబర్లోగా డిస్కాలకు సమర్పించాల్సి ఉంటుందని చెప్పారు. అంటే మనకి ఏప్రిల్ నుంచి కొత్త ఛార్జీలు అయితే రాబోతున్నాయి అన్నమాట. కొత్త ఛార్జీలు వసూలు చేయాలి, ఎందుకంటే కరెంట్ ఉత్పత్తిని బట్టి దానికి తగ్గ ఖర్చును బేస్ చేసుకొని వినియోగదారుల దగ్గర నుంచి తీసుకోవాలని, అందువల్ల ఎప్పటికప్పుడు పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని, ఎప్పటికప్పుడు పెంచుకోవాలని వినియోగదారుల నుంచి అయితే వసూలు చేయాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో లాస్లో నడడానికి అయితే కుదరదని చెప్తున్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఏ రాష్ట్రమైనా సరే, తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, మిగిలిన రాష్ట్రాలు కావచ్చు, కరెంటు బిల్లు అయితే పెరుగుతాయన్నమాట. ఏప్రిల్ నుంచి భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.